అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్, అమ్మా బాద్. قال الله تبارك وتعالى في كتابه الكريم، فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. وإن منهم لفريقا يتلون ألسنتهم بالكتاب لتحسبوه من الكتاب وما هو من الكتاب ويقولون هو من عند الله وما هو من عند الله ويقولون على الله الكذب وهم يعلمون. قال النبي صلى الله عليه وسلم، قولوا لا إله إلا الله تفلحوا، أو كما قال عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. గౌరవనీయ ఇస్లామీయ పండితులకు, ఈ కార్యక్రమాన్ని వింటూ వీక్షిస్తున్న సోదర సోదరీమణులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అల్హమ్దులిల్లా, అల్లా తాలా దయా కరుణ కృపా కటాక్షాలతో వారాంతపు మన స్వయం శిక్షణా కార్యక్రమం ఈ దర్స్ ఇందులో పాల్గొనడానికి వచ్చిన మీ అందరికీ స్వాగత సుమాంజలి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో సర్వలోకాల సృష్టికి కర్త ప్రభువు పోషకుడైన అల్లాహకు మాత్రమే స్తోత్రం. ఆయన పంపిన సకల ప్రవక్తలపై అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ కృపాశాంతులు కురిపించుగాక. విశ్వాస సోదరులారా, అల్హమ్దులిల్లా నూట తొంభై ఒక్క దేశాల్లో యాభై ఏడు ముస్లిం దేశాలు, మిగతా దేశాల్లో ముస్లింలు ఏదో కొద్ది జనాభానో లేదా రెండో శ్రేణి పౌరులుగానో అత్యధికంగా ఉన్న దేశాలు కూడా ఉన్నాయి. ఇస్లాం అధ్యయనం మొదలైంది అని చెప్పడానికి ఏమాత్రం కూడా సిగ్గుపడకుండా సంతోషపడుతూ గర్వపడుతూ చెప్తున్న విషయం ఏంటంటే, ఇస్లాం ప్రభావం ప్రపంచంలోని దౌర్జన్యపరులు, మరి సత్యధర్మ వ్యతిరేకులైన బహుదైవారాధకులు వీరందరూ కూడా అధ్యయనం వైపు వచ్చారు అంటే మరి ఇది కేవలం ఇస్లాం సందేశ కార్యక్రమాల కృషి, అలాగే ఇస్లాం దానంతకదే ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తూ వెళ్ళడం, ఇది వారి హృదయాల్ని కలిచివేస్తూ తమ ఉనికి ప్రమాదంలో ఉందన్న ఆలోచనకు వచ్చారు.
వేదం చదివితే చెవుల్లో సీసం పోస్తామన్న ఆలోచన కలిగిన వాళ్ళు వేదాలు వల్లించాడని శంభుకుణ్ణి బ్రాహ్మణులు శ్రీరామచంద్రుని చేత వధింపజేసిన వాళ్ళు, మరి ఆ వేదాలు సర్వసామాన్యం చేయడానికి ముస్లింలు పూనుకున్న సమయంలో లేదు మేం కూడా వేదాలను సర్వసామాన్యం చేస్తామని ముందుకు రావడం ఇది హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ముందు కనీసం ఆ పుస్తకాల్ని తాకడానికి కానీ వాటిని చూడడానికి కానీ ఎవరు అర్హులు కాదు అని చెప్పి చెప్పి ప్ర ప్రచారము, ప్రజల్ని పాపం దానికి దూరంగా ఉంచడం, మూతికి ముంత వీపుకు పొరక గట్టి ప్రజల్ని తిప్పే సమాజంలో ఇస్లామీయ వ్యవస్థ ప్రభావం నవాబుల కాలంలో రామానుజాచార్యుడు వేదాలు అందరు చదవండి అని ఒక కొత్త రిఫార్మర్గా బయటికి రావడం, ఈ రిఫార్మేషన్ ఏదైతే జరుగుతుందో ఈ రోజుకు రిఫార్మేషన్ రెండు తర, ఒకటి అసత్యం వైపు రిఫార్మ్ తీసుకెళ్లాలని చెప్పి ఆలోచించే వర్గం పనిచేస్తుంది, ఒకటి ఉన్న సత్యాన్ని కాదనలేక అంగీకరించే వర్గంగా ఉంటూ దానికి మరో భాష్యం చెప్పే ప్రయత్నం జరుగుతుంది. అందుకే ఇటువంటి వారి గురించి సూర్య ఆల్ ఇమ్రాన్ మూడవ సూర డెబ్బై ఎనిమిదో ఆయత్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా చెప్తాడు. వ ఇన్న మిన్హుం లఫరీఖన్ యత్లూన అల్సినతిహిం బిల్ కితాబి లితహసబూహు మినల్ కితాబ్. వారిలో కొద్ది మంది నిస్సందేహంగా వారు పుస్తకం చదువుతున్నట్లు మెలికలి తిప్పుతూ నాలుకను వారు ఇది గ్రంథంలోని విషయం అని చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఒమా హువ మినల్ కితాబ్, వాస్తవానికి అది గ్రంథంలోని విషయం కాదు. ఒమా హువ వయఖూలూన హువ మిన్ ఇందిల్లాహ్, వాళ్ళు ఏమంటారంటే ఇది అల్లా వైపు నుండి వచ్చింది అని అంటుంటారు. వమా హువ మిన్ ఇందిల్లాహ్, వాస్తవానికి ఇది అల్లా వైపు నుంచి రాలేదు. వయఖూలూన అలల్లాహిల్ కదిబ వహుం యఅలమూన్, వారు వాస్తవానికి అల్లాహకు అబద్ధాన్ని ఆపాదిస్తున్నారు, వారికి ఈ విషయం బాగా తెలుసు. ఏంటబ్బా బాబోయ్ ఈ విషయం ఏం చెప్పబోతున్నారని చెప్పి మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. నాకు మిత్రుడు ఉన్నాడు, లైవ్లో పేరు తీసుకోవడం బాధపడతాడు. నా బ్రాహ్మణ మిత్రుడు, బాల్యమిత్రుడు, మంచి మిత్రుడు. ఇద్దరం కలిసి ప్రతి పండగకు వాళ్ళ ఇంటికి నేను వెళ్ళేవాడిని, మరి వాడు మా ఇంటికి వచ్చేవాడు, అందరం బాగా కలిసి తిరిగేవాళ్ళం, మంచి ఫ్రెండ్షిప్. నాకేదైనా చిన్న గీటు బండ వాడు బాధపడతాడు, వాడికి ఏదన్నా జరిగితే నేను బాధపడతాను, ఇటువంటి మంచి ఫ్రెండ్షిప్. వాడి పెళ్ళి ఒక శాస్త్రుల ఇంట్లలో, అంటే వాడు బ్రాహ్మణుడు కదా, వాడు మంచి శాస్త్రోక్తంగా ఉండే ఇండ్లల్లో వాడి పెళ్లి జరిగింది. ఆ తర్వాత వాడి తీరు మారుతూ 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 మరి దానివల్ల ఆర్ఎస్ఎస్ ప్రభావం ఇవన్నీ కూడా పెరగడం, దీంతో అతను మాట్లాడే తీరు, అతను స్పందిస్తున్న విధానం ఏదైతే ఉందో అది కాస్త హార్ష్గాను మరి తప్పులను కూడా సరి అని చెప్పే ప్రయత్నం చేస్తూ కనపడింది. ఉదాహరణకి ఇది యజుర్వేదం.
దీన్ని హైదరాబాద్ సాహిత్య ప్రచార సమితి హైదరాబాద్ వారు ప్రచురించారు. ఇది తిరుపతి ప్రెస్లో కూడా ప్రింట్ అయ్యింది. మరి ఈ యజుర్వేద భాష్యం ఏదైతే ఉందో దీని మూలం మూలానువాదం వాస్తవానికి తీసుకుంది ఎవరి నుంచి అంటే స్వామి దయానంద్ సరస్వతి, ఆర్య సమాజ వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో ఈయన తీసుకున్నారు. మరి వీరి సొంత భాష్యం కూడా ఉంది ఇందులో. ఎందుకంటే ఇందులో కొద్దిమంది సొంత భాష్యం కూడా చెప్పడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే వివరణ ఇచ్చేటప్పుడు సొంత భాష్యాలు ఇవ్వడం ఆనవాయితీ ఇస్తూ ఉంటారు. ప్రతి వ్యక్తి తన ఆలోచన చొప్పించడానికి ఒక మంచి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీరు డాక్టర్ జాకిర్ నాయక్ మొదలుకొని మొత్తం దాయీలందరూ ప్రస్తుతం సిరాజుర్ రహమాన్ పేరు మీద అతను చెప్పడం, సిరాజుర్ రహమాన్ అబద్ధం చెప్పాడు, ఆ సంస్కృత పదానికి అర్థం అది కాదు. ఏంటా పదం? నా స నా తస్య ప్రతిమహస్తి. దీని మీద చర్చ పెట్టి దీనికి సిరాజ్ అబద్ధం చెప్పాడు అన్నారు. ఇది మేం ప్రింట్ చేసిన పుస్తకం కాదు. అబ్బాయి నా వైపు చూసి కాస్త జూమ్ పెట్టినా బాగుంటుంది ఈ పుస్తకానికి, ఎందుకంటే ఇది మేం పెట్టింది, మేం ప్రింట్ చేసిన పుస్తకం అయితే కాదు. తగ్గించి ఇందులో తస్య అంటే అతని, నా అంటే లేదు, తస్య అతనికి, ప్రతిమ ప్రతిబింబము, బొమ్మ లేదా దాని ఆర్ట్, అతని అస్తిత్వానికి లేదు అని మొదటి పక్షం ఈ మంత్రంలోనిది. యశనామ మహర్దశే మళ్ళీ అది కొనసాగుతుంది. మరి ఇంగ్లీష్లో ఏమనుందో ఒకసారి నేను బాగా చదువుతాను, సోదరుడు కూడా చదువుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒకరిది పెట్టేసి దాన్ని ఏదో ప్రతి ఒక్కరు ఇష్టభాష్యం చెప్తారు. ఖురాన్ను కూడా చదువుతూ అనువాదాన్ని వినిపించి అక్కడ రాసిన భాష్యం ఏదైతే ఉందో ఆ భాష్యం ఇచ్చేటప్పుడు సొంత వివరణలోకి వెళ్ళామనుకోండి, అది నా సొంత వివరణ అవుతుంది, కానీ ఆ మంత్రానికి ఆ ఖురాన్ ఆయత్కు సంబంధించిన వివరణ అయితే కాదు. ఇది గమనించారు. అలాగే ఇక్కడ ఇతను ఏదైతే చేస్తున్నాడో అది సొంత వివరణ. నిన్న వివరణ ఇస్తూ సిరాజ్ని తప్పుపట్టడం, సిరాజ్ని సపోర్ట్ చేయాలని మాకంటే చిన్నవాడు, మా తమ్ముడు లాంటి వాడు, సపోర్టా వ్యతిరేకించడమా సిరాజ్ కోసం నేను చెప్పడం లేదు. నువ్వు చేస్తున్న అసత్య, ఖురాన్ చెప్పిన వాక్యం సత్యమని చెప్పి నిరూపిస్తూ, ఖురాన్ అబద్ధం కానే కాదు, అది సత్యవాక్కు. వాళ్ళు నాలుకలు తిప్పుతారు అసత్యాన్ని కూడా సత్యమని చెప్పి, ఇది గ్రంథములోని విషయం అని చెప్తూ, ఇది దైవం వైపు నుంచి వచ్చిందని చెప్తూ, వాస్తవానికి అది దైవం వైపు నుంచి వచ్చింది కాదు, వాళ్ళు అబద్ధీకులు అంటుంది ఖురాన్. మరి ఇక్కడ ఏముంది? There is no image of him whose whose glory. ఎవరైతే స్తోత్రార్హుడో అతనికి ఇమేజ్ లేదు, బొమ్మ లేదు. తెలుగులో ఇంకాస్త వివరణ ఇచ్చాడు. తెలుగులో ఉన్న వివరణ చదివితే మొత్తం విగ్రహారాధన, బహుదైవారాధన అన్నీ కూడా కొట్టివేయబడి కనపడకుండా పారిపోతాయి. ఏమంటాడు అంటే, ఓ మానవులారా, ఎవడు ఎప్పుడునూ దేహదారి కాడో, ఎవడు పుట్టలేదో, ఎవరికి ఏమాత్రము పరిమాణము, ఒక సైజ్, ఇమేజ్ ఏదీ లేదో, సీమ అంటే కారణము హద్దు లేవో, ఎవని ఆజ్ఞాపాలనయే నామస్మరణము. దీన్నే మేము ఇస్లాం అంటాం. దైవాజ్ఞాపాలనా విధానాన్నే ఇస్లాం అంటారు. మరి ఇది ఇక్కడ చెప్పబడింది. ఇదే ముస్లింలు చెప్తారు, సనాతన ధర్మం అంటే ఆది నుంచి ఉన్న ధర్మము అని అర్థం. ఆది నుంచి ఉన్నది దేవుడు చెప్పినట్లు మానవుడు అనుసరించాలి, ఇదే కదా. ఆయన్ని అరబీలో అల్లా అంటారు, నువ్వు సర్వేశ్వరుడు అంటాడు, ఇంకొకరు ఇంకో పేరు పిలుస్తారు, ఇంకొకరు ఇంకో పేరు పిలుస్తారు. వాళ్ళు ఏదన్నా పిలవని, కానీ ఉన్న వాస్తవం ఇది. మరి ఇదే పరిస్థితి క్రైస్తవులది కూడా, ఇదే పరిస్థితి క్రైస్తవులది కూడా. వాళ్ళు కూడా యేసు చెప్పని విషయాన్ని కూడా యేసు చెప్పినట్లు, లేదా బైబిల్లో లేని విషయాలు బైబిల్లో ఉన్నట్లు వాళ్ళు పుస్తకం చదువుతారు. వాళ్ళు పుస్తకం చదువుతూ కూడా అర్థం చేసుకోరని ఖురాన్ చెప్తుంది. వాళ్ళు చేస్తున్న పని ఏంటో తెలుసా? ప్రకటనా గ్రంథంలో ఉంటుంది. అక్కడ ఏమని ఉంది? క్లియర్గా రాయబడి ఉంటుంది. ఏమని ఉందంటే, ఈ ప్రక ఈ ప్రవచన పుస్తకం చదువు ప్రతి వాడికి నేను చెప్పున్నది ఏమనగా, ఇందులో లేనిది చేర్చినను ఉన్నది తీసినను పరిశుద్ధ పట్టణం నందలి పరిశుద్ధ వృక్షం నుంచి వారి పేరు కొట్టివేయబడును. అంటే స్వర్గంలో ఉన్న మానవుల పేర్లు ఉన్న వృక్షం నుంచి అతని పేరు కొట్టివేయబడుతుందని ఉంది. మరి దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు. లేదు లేదు ఫలానా యోహాన్ అనే వంద సంవత్సరాల తర్వాత వచ్చిన వ్యక్తి ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు అది ఇది అని పిలిచాడు అని చెప్పి చెప్తాడు. మోషేను కూడా స్వయం దేవుడు చెప్తాడు, నువ్వు ఫారోకు దేవుడివి అంటాడు. న్యాయాధిపతుల్ని బైబిల్లో దేవుడు అని పిలవడం జరిగింది. ఆ దొంగను ఆ దేవుడి వద్దకు తీసుకువెళ్ళవలెను. అక్కడ దేవుడు అంటే న్యాయాధిపతి. స్వయం యేసు శైతాన్ని దే తండ్రి అంటాడు. మీకు తండ్రి అపవాది అయి ఉన్నాడు అన్నాడు. అంటే మీకు దేవుడు అపవాది శైతాన్ అయి ఉన్నాడు అని చెప్పాడు. అంటే దేవుడిని పిలవబడ్డ వాళ్ళందరూ దేవుళ్ళేనా? బైబిల్ ఏమంటుంది? ప్రభువులన్నీ పిలవడ్డ వాళ్ళు అనేక మంది ఉన్నను, దేవుళ్ళని పిలువబడ్డ వాళ్ళు అనేక మంది ఉన్నను, మనకు ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి. Is the God who is in heavens. ఆయన దేవుడు. ఇలా ఉందిరా అంటే లేదు లేదు, ఇది ఆయనే, ఇది ఆయనే, అది ఈయనే అని చెప్పేసి లేని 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 విషయాలన్నీ కూడా సత్యాన్ని అసత్యం. ఖురాన్ మరి ఇంకో వాక్యంలో చెప్తుంది, గ్రంథ ప్రజలారా సత్యాన్ని అసత్యంతో కలిపి కలగా పులగం చెయ్యకండి అంటుంది. కలగా పులగం. అందుకే కన్ఫ్యూజన్ పెరిగితే షియాలు కానీ సున్నీలు కానీ ఏ జమాతలు కానీ, ప్రపంచంలో మీరు ఎన్ని జమాతలు ముస్లిం పేర్లు పెడుతున్నారో, దర్గాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవరైనా కానీ వారికి వెళ్ళి నీ దేవుడి పేరేమి అని అడగండి, అల్లాహ్. అంతకుమించి వేరే జవాబు రాదు. ఒకసారి బెంగళూరులో నేను బావుద్దీను చాలామంది ఖుద్దూస్ ఈద్గాలో ఒక ప్రోగ్రామ్ అటెండ్ అయ్యాం. Zakir Naik first program in South India. అప్పటికి ఆయన ఎవరికి తెలియదు కూడా జాదా.
పీస్ టీవీ లాంచింగ్ తర్వాత, దానికి ముందు ఖుద్దూస్ ఈద్గా కరీముల్లా మీరు నేనంతా బస్ వేసుకొని పోయినాం. అప్పటికైనా అంత ప్రమోట్ కూడా లేడు. ఆ కార్యక్రమంలో ఒక క్రైస్తవుడు అడిగాడు, మీ వాళ్ళు కూడా దర్గాలకి వెళ్తారు కదా అన్నాడు. Very good question. ప్రతి సమాజంలోనూ తప్పులు చేసేవాళ్ళు ఉంటారు, అదేం కాదు. అయితే వెళ్ళే వాళ్లకు మీకు ఉన్న తేడా చెప్తాను. వెళ్ళేవాడి ఉద్దేశం ఏముంటుంది, ఈయన అలాగే చెప్పి నాకేదో ఇప్పిస్తాడనే ఆలోచన ఉంటుంది, అది తప్పు. కానీ నమాజ్ చేస్తావా ఆ సమాధి ముందంటే చెయ్యడు. కానీ మీరు ఆ శిలువ ముందు మోకరిల్లుతారు, మీరు అక్కడ మోకాలేసి మరీ అడుగుతారు. ఏసైతే దేవుణ్ణి మోకాలేసి అడిగాడు, వాడు దర్గా దగ్గరికి వెళ్ళినా నమాజ్ అంటే మస్జిద్కే పోతాడు. వాడు అక్కడ నిలబడి సమాధి ముందు నిలబడి ఫార్ this సమాధి నేను నమాజ్ చేస్తారని చెప్పడు. ఇది ఇటువంటి కింది స్థాయి ముస్లిం నుంచి పై స్థాయి ముస్లిం వరకు, అంటే బాగా ధర్మం ఎరిగిన ముస్లిం వరకు అందరికీ దేవుడు ఒక్కడే, అల్లా తప్ప మరో ఆరాధ్యుడు లేడు అన్న విశ్వాసం మీద వెరీ స్ట్రాంగ్ ఉన్నాం. కానీ ఈ కలగాపులం బ్యాచ్ ఏదైనా చూడండి, మీరు ఏదైనా కలగాపులగం చెందిన బ్యాచ్ని దేన్నైనా చూస్తే వీళ్ళ పరిస్థితులు ఎలాగుంటాయి అంటే సత్యాన్ని దాచడానికి, అసత్యాన్ని పెంచి పోషించడానికి చాలా కృషి చేస్తారు. ఒక్కోసారి తప్పుకోలేక సత్యం కూడా చెప్తారు. నేను అందుకే ఒక ప్రశ్న పెట్టాను, అయితే జవాబు నేను కూడా ఇప్పటికీ ఇవ్వను, వాళ్ళే చెప్పాలి నాకు. ఎందుకంటే హిందూ సమాజంలో ప్రధానంగా మూడు ప్రధానమైన విశ్వాసాలు శంకరాచార్యుడు, కఠో శివాచార్యులు, మధ్వాచార్యుల పేరుతో బయటకు వచ్చాయి. ఆ విశ్వాసాలు ఏంటంటే అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము. నా ఫ్రెండు వాడికి తెలియదు వాడు దేంట్లో ఉన్నాడో అని, నాకు తెలుసు వాడు విశిష్టాద్వైతంలో సంబంధించిన బ్రాహ్మణుడు అని. విశిష్టాద్వైతంలో ఉన్నాడు, వాడికి ఆ విశిష్టాద్వైతం ఏంటి అన్నది తెలియదు. వాడు ద్వైతానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడతాడు. అద్వైతంలో ఉన్నవాళ్ళు వాళ్ళని ఒక్కొక్కసారి పట్టుకుంటే వాళ్ళు ఒక్కోసారి సత్యం చెప్తారు. శంకరాచార్యుడి పీఠాధిపతి చిన్నజీ అయ్యరు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళని మీకు బాగా గుర్తుంది. ఎయిత్ క్లాస్ అబ్బాయి ఒక ప్రశ్న అడిగినాడు చాలా రోజుల క్రితం, అయ్యా స్వామి గారు దేవుడా దేవుళ్ళ? చిన్న ప్రయాడు ఎయిత్ క్లాస్ అబ్బాయి అడిగాడు, దేవుడా దేవుళ్ళ? దానికి ఆయన, ఒరే అబ్బాయి చాలా పెద్ద ప్రశ్న చిన్న వయసులో అడిగావు, ఎందుకంటే ఇరికిచ్చేసినాడు. వాస్తవం ఏంటంటే ఇరికిచ్చినాడు. వీళ్ళ ప్రచారం వేరు, వాస్తవం వేరు అన్నది అసలు చెప్పేటప్పుడు ఇరక్కపోతారు. ఒక్కొక్కసారి సత్యం అనుకోకుండానే చెప్పాల్సి వస్తుంది. అసత్యంలో మనం నడుస్తున్నా సత్యం మీదకి రావాల్సి వస్తుంది. ఎందుకంటే అసత్యం పోయేది, సత్యం నిలబడేది. దాని మీద ఆయన ఏం చేశాడంటే, ఒరే దేవుడు ఆరాధనకు అర్హుడైన వాడు ఒక్కడే, ఆయన చెప్పే పనులు చేసే వాళ్ళందరినీ దేవుళ్ళని పిలుస్తారు. దేవతలు అనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆరాధనకు అర్హుడైన దేవుడు ఒక్కడే.
చాలా అద్భుతంగా చెప్పాడు. ఆయనకు కృతజ్ఞతలు. ఇలాంటి దొంగ బాబాల్లా చెప్పాల. వీళ్ళు మేము పెద్ద ఆడ చదువుకున్నాం, ఈడ చదువుకున్నాం, మీకేం తెలుసు సంస్కృతం? అసలు నీకు తెలుసా సంస్కృతం? సంస్కృతం అంటే ఏంటి? కృతభాష అని అర్థం, అది చేర్చిన భాష అని అర్థం. చేర్చిన భాషను అసలు మూల భాష ఏంటో తెలియదు. చేర్చిన భాషలో ఉన్న దాన్ని నువ్వు కేవలం ఉచ్చారణ లేదా దాన్ని ఏదైతే పారాయణం చేసే విధానం, ఖురాన్ కూడా పా ఇప్పుడు మనోడు చేశాడు. దాన్నే కాస్త ఎవరికైనా గీతాలాపన కలిగిన, అప్పుడు మన వదూద్ గారు ఉన్నారు, అబ్దుల్ జబ్బార్ గారు ఉన్నారు, వాళ్ళు ఖైరత్ అనే అందాసులో చదువుతారు ఏడు విధానాల్లో. కానీ ఏడు విధానాల్లో ఖైరత్ చదివిన ఆయత్లో అర్థం మార్చడానికైతే ఆ విధానం పనికిరాదు కదా. అది దాన్ని అద్భుతంగా ప్రజలు విని ఆస్వాదించడానికి ఉపయోగపడుతుంది, కానీ ఆ ఆయత అర్థం మార్చడానికి వాళ్ళు చదివే చదువు ఉపయోగపడదు. కాబట్టి మీకు ఉచ్చారణ తెలియదు, మాకు ఉచ్చారణ తెలియదు, భావమన్నా చదివి చచ్చేదానికి భాష వస్తుంది కదా. ఏ నీకేమైనా సంస్కృతానికి లిపి ఉందా? హిందీలో రాసుకుంటే హిందీలో ఉంది, తెలుగులో రాస్తే తెలుగులో ఉంది, లిపి లేని భాష కదా. మరి నువ్వు అక్కడ ఏదో పెద్ద మహాజ్ఞాని అయినట్టు ఆయన ఎవరినో కూర్చోబెట్టి చెప్తున్నావు. మరి ఇక్కడ భగవద్గీతలో కూడా పన్నెండో అధ్యాయము మూడు నాలుగు చూడండి, ఓపెన్ చేస్తాను వచ్చేసింది. నాకైతే టచ్ కూడా ఓపెన్ చేస్తాను వచ్చింది, ఎందుకంటే సత్యం బయటికి రావాలి కాబట్టి. మూడు నాలుగు శ్లోకాల్లో ఏముందంటే, ఏతు ఎవరైతే, ఈ ఒక్కొక్క పదానికి అర్థం చెప్తున్నా నేను. ఇంద్రియ గ్రామం, ఇంద్రియములను సమూహమును సంనియమయ్య సంనియమ్య లెస్సగా స్వాధీనపరుచుకొని, సర్వత్రా అంతటను సమబుద్ధయ సమభావము గలవారై, సర్వభూతో హితేరహ హితేరత సమస్త ప్రాణులకు హితమనుచుట యందు ఆసక్తి గలవారై, అనిర్దేశం ఇట్టిదని సూచింప అలవి కానిదియు, you can't imagine him అంటున్నాడు. అవ్యక్తం ఇంద్రియములకు గోచరం కానిది, కళ్ళకు, కేవలం కళ్ళకని చెప్పలే, కళ్ళకు, చెవులకు, ముక్కు ద్వారా వాసన, నాలుక ద్వారా టేస్ట్, చర్మం ద్వారా టచ్, ఏంట్లో కూడా నువ్వు దేవుణ్ణి ఆస్వాదించలేవు బాబు అని చెప్తున్నాడు. గోచరం కానిది, అచిన్యం చింతింప అలవిగానిదియు, కూటస్థం నిర్వికారమైనదియు. వికారతత్వం ఇక్కడ మళ్ళీ మనకు తెలియని చాలామంది ముస్లిం సోదరులు కన్ఫ్యూజ్ అవుతారు. ఇది నిరాకారం కాదు, నిర్వికారం. వికారతత్వం అంటే ఇన్పుట్స్ ఉన్న తర్వాత అవుట్పుట్స్ ఉంటాయి. ఇన్పుట్స్ లేవు, అవుట్పుట్స్ లేవు, తినడము లేదు, పోవడము లేదు, ఈ బలహీనతలు లేవు. మరి ఆ తర్వాత అచలం, పుట్టి ఇక్కడికి వస్తాడు, మళ్ళీ పోతాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ వస్తాడు. నో నో నో, అచలం. ఒక్క చోట ధృవస్థానంలో చలించకుండా ఉండాడు. ధ్రువం నిత్యమైనదియు సర్వత్రగం అంతటా వ్యాపించి ఉన్నది అక్షరం నాసరహితమైనది, పుట్టి సావడు. మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం పుట్టి చనిపోయారు. అకార్డింగ్ క్రైస్తవులు యేసు కూడా పుట్టి చనిపోయారని వాళ్ళు చెప్తుంటారు. అలాగే శ్రీకృష్ణమూర్తి అయిన ఐదు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం పుట్టి చనిపోయారు. శ్రీరామచంద్రమూర్తి పదివేల సంవత్సరాల క్రితం పుట్టి చనిపోయారు. చాలామంది పుట్టి చనిపోయారు. నాశనము లేని వాడిని దేవుడు అంటారంటండి. మనం చెప్పడం లేదు, భగవద్గీత చెప్తుంది. మరి ఈ విధంగా ఎవరైతే ఆయన తెలుసుకుంటారో వారు ఆయన్ని పొందుతారు అని చెప్పడం జరిగింది. ఇది విశిష్టాద్వైతం. ఆయన్ను పొందడమే విశిష్టాద్వైతానికి ప్రధానమైన విషయం. మరి ఈ విషయాన్ని దాచేసి నాలుకలు తిప్పే పని ఎందుకు చేయాలి? లేదు నీకు ఇష్టం లేదు ఏంటే మానేయ్, వాడు సాయిబు వాడి మాట నేను ఎందుకు వింటానని చెప్పు. కానీ నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు? అబద్ధం చెప్పడం నేరం కదా. ఖురాన్ అంటుంది వాళ్ళు అబద్ధం ఆపాదిస్తున్నారు దైవానికి. కాబట్టి ఇలా ఎవరైతే అబద్ధాలు ఆపాదిస్తున్నారో వారు అల్లాకు జవా తప్పక జవాబు చెప్పాలి. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఎవరైతే అల్లా తప్ప ఆరాధ్యుడు లేడు అని ప్రకటిస్తారో వారు మాత్రమే సాఫల్యం పొందుతారు అని చెప్పడం జరిగింది. సోదరులకు అల్లా తాలా సద్బుద్ధిని ప్రసాదించుగాక. మీరు ఎంత ఆపాలనుకున్నా ఇది ఆగే ధర్మం కాదు. మీ సంఖ్య చూడండి, స్వాతంత్ర కాలంలో బ్రాహ్మణుల సంఖ్య ఎంత ఉన్నింది? దాదాపు వన్ పర్సెంట్ మూడు దాకా ఉన్నారు. ఇప్పుడు వన్ పర్సెంట్ లేదు. ముస్లింలు ఎక్కడున్నారు? ఎక్కడో ఉన్నారు. మీరే చెప్తున్నారు పెరిగిపోతున్నారు. మేము కండం వల్ల పెరగడంలే, మీరు ఎంతమందిని కంటున్నారు, మేము అంతమందిని కంటున్నాం. మీ సంఖ్య కూడా అధ్యయనం చేస్తూ ఇటు వచ్చేస్తుంది. ఓ రోజు నువ్వు రావాల్సి వస్తుంది. ఎందుకంటే సత్యం ఎప్పుడూ కూడా దాగదు, అందరూ ఇటువైపు రావాల్సిందే. అల్లా మీకు నాకు సమస్త మానవాళికి సద్బుద్ధిని ప్రసాదించుగాక. వాఖిరుద్వానా అని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజా.